Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ fry ఎలా చేయాలో చూసేయండి. మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చిక్కుడుకాయలు, పల్లీలు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, తెల్లగడ్డలు, ఎండుమిర్చి, ఆనియన్స్. ప్రాసెస్లో చూద్దామా? ఈ చిక్కుడుకాయలు వచ్చేసి మన గార్డెన్లో అయితే వచ్చాయి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. వాటిని కోసుకొని వచ్చి ఒలిచి వాష్ చేసేసుకొని విజిల్ కుక్కర్లో అయితే వేసి కొద్దిగా 1 గ్లాస్ వాటరు, సాల్ట్ వేసి 2 or 3 whistles వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి పల్లీలు వేగాకైతే ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి వేసి లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందుగా అయితే మనము శనగపప్పు వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకొని అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక పోపు దినుసులు, తెల్లగడ్డలు వేసి పచ్చిగా దంచి కచ్చాపచ్చాగా దంచి అయితే వేయాలి తెల్లగడ్డలు. అందులోనే ఎండుమిర్చి వేసి చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసి మగ్గనివ్వాలి. కుక్కర్లో వేసిన చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, సో వాటర్ పోయే వరకు అయితే ఫిల్టర్ చేసుకుంటున్నాం. ఆనియన్స్ అయితే ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు వేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో మనం చిక్కుడుకాయలని కొద్దిగా కారం వేసి మిక్స్ చేయాలి. మనం మిక్సీ పట్టిన పొడిని వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.